ఆంధ్రప్రదేశ్ను బాగుపడిచేటట్టు చేయండి. నా ఉద్దేశం అది.
ఆంధ్రప్రదేశ్ మీ ఉద్దేశం.
ఏ కంపెనీలు వచ్చినా చదువుకున్న పిల్లలు బాగుపడతారు.
ఆ!
అది నేను ఒకరిని కించపరచడం లేదు, ఏ ప్రభుత్వాన్ని కించపరచడం లేదు.
హ్మ్. హ్మ్.
నేను ఓన్లీ ఒక ఎక్స్ఆర్మీనే, ఏ పార్టీకి అనుకూలించిన వాడి కాదు.
హ్మ్. ఆ! ఇప్పుడు ఓవరాల్‌గా మనకు బతకడానికి, మన పిల్లలకు బతకడానికి ఒక కంపెనీ అనేది లేదు అని మీ ఆలోచన.
అది నీ నీ ఇప్పుడు chandrababu వచ్చిండా ఇంకోటి కాదు.
ఆ!
chandrababu ఏదో కంపెనీలో ఒకటో అర తేవటానికి ప్రయత్నించాడు.
ఆ!
నువ్వు వచ్చిన దాన్నే తెలంగాణ kcr అమ్మేశావు. నీ కంపెనీలు ఇక్కడికి వచ్చినాయన్నీ తెలంగాణ వెళ్ళిపోయినాయి.
హ్మ్. హ్మ్.
అయ్యే వచ్చేదానికి నువ్వు చూడండి, ఏ ఒక్క కంపెనీ అయినా కానీ నీ రాష్ట్రానికి వచ్చేదానికి చూడండి.
హ్మ్. chandrababu గారు కంపెనీని సిఫార్సు చేశారా?
అప్పుడు కొన్ని కంపెనీలు వచ్చాయి.
ఎప్పుడు? ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు.
ఏ ప్రభుత్వం ఉన్నా అప్పుడు ఉన్నా అంతకు ముందు ఉన్నా.
కాదు కాదండి. ఇప్పుడు chandrababu Naidu గారు కొన్ని తెప్పించారన్నారు కదా! అది ఏ ఏ టైంలో?
ఇప్పుడు తెలంగాణకు తెచ్చి తెలంగాణ హైటెక్ మామూలుగా కంపెనీలు ఇది తెల chandrababu టైంలోనే వచ్చింది అవి కదా.
హ్మ్. హ్మ్.
అలాగే ఇక్కడికి కూడా నువ్వు కూడా ముఖ్యమంత్రి కదా.
అప్పుడు chandrababu గారు ఎందుకు చేయలేదని అడుగుతున్నారు.
అప్పుడు ఆయన ఎదవా ఎదవా నువ్వెందుకు ఎదాలా?
ఏ ఆ! ఆ!
నేను అదే అంటున్నాను.
హుహు. హ్మ్.
అప్పుడు ఆయన ఎదవే తేలేదు, నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నువ్వెందుకు తేలేదు?
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు తెచ్చింటే బాగుపడేది కదా.
హ్మ్.
రేపు ఇంకొకడు వస్తాడు, ఆడు చేయలేదు ఈడు చేయలేదు నేను ఎందుకు చేస్తానంటాడు.
హ్మ్. హ్మ్.
అంతేనా ఇది?
ఆ!
ఇప్పుడు chandrababu చేయలేదు నేను చేయనంటున్నావు, నువ్వు తర్వాత ఇంకొకడు వస్తాడు, ఆడు చేయలేదు ఆడు చేయలేదు నేను ఎందుకు చేస్తానంటాడు.
హ్మ్. హ్మ్.
కానీ అంతే జరుపుకుంటూ పోతుందే.
సరేనండి. ఇప్పుడు ప్రజానీకానికి, ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అది చెప్పండి.
నేను ప్రభుత్వానికి కానీ ఎవరికైనా కానీ మన పిల్లలు నువ్వు ఉచిత పథకాలు ఇచ్చి ఆటో వారికి పదివేలు ఇస్తున్నావు, వేలదారు పని చేసుకుని ఎనిమిది ఎందుకు అయితే వారికి పదివేలు ఇస్తున్నావు, ఇంకొకటికి పదివేలు ఇస్తున్నావు.
ఆ! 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 ఆ!
ఈ వృధా ఖర్చులు పోగొట్టి పిల్లలకు కంపెనీలు వచ్చే మార్గం చూడండి.
హ్మ్. హ్మ్. ఆ!
ఇది నా ప్రత్యేక ఇది అది ప్రత్యేక సందేశం.
హ్మ్. మొత్తం మీద.
నువ్వు ఆటో వారికి పదివేలు ఇచ్చావు, పది రోజులు బండి కూడా సారాయి తాగాడు, వేలదారికి ఇచ్చావు, వాడు పది రోజులు పని కూడా ఇచ్చాడు, అమ్మ పడేసావు.
హ్మ్. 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 ఆ!
అమ్మ తల్లి తల్లి తల్లికి బ్యాంకులో వేస్తుంటే వాడు కొత్త డబ్బులు డబ్బులు లేక పిల్లాడికి గుద్దంత పాలు కొట్టిన చాలా మంది ఉన్నారు.
అది ఇయ్యక ముందు కూడా అలానే చేస్తుంటాడు కదా! ఇచ్చి నేను తప్పు చేశానని అంటున్నారు జగన్ గారు.
చెప్పేది నువ్వు చేశావా చేయలేదని నేను అంటాం లేదు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎన్ని పథకాలు పోగొట్టి ఆంధ్రప్రదేశ్ను పిల్లలను భవిష్యవారిలో బాగుండేటట్టు చూడండి.
హ్మ్. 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 ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేశాను కదా! నేనొచ్చిన తర్వాత ఐదేండ్ల లోపు.
ఆడ ఇంగ్లీష్ మీద చదువుకున్నలే ఆట చేస్తున్నారు ఉద్యోగాలు లేక.
ఆ! హ్మ్.
ఆడ ఇంగ్లీష్ మీద చదువుకున్నాడే ఉద్యోగాలు లేక ఆట చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంకేం చెప్పాలా?
ఇంగ్లీష్ మీడియం చదివాను, ఉద్యోగం లేదు.
హ్మ్.
నేనేం చేయాలా?
హ్మ్.
మా నాయన ఉద్యోగంలో డబ్బులు తెంగాలా, ఆటో చేసుకోవాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వేలారి పనికి నేను పోలే చేయలేను, వచ్చి చదువుకున్నాను కాబట్టి.
హ్మ్. చదువుకున్నాను.
కూలి పనికి నేను పోలేను.
హ్మ్.
ఇంకా నాకు ఉండేది ఒకటి ఆటో, లేకుంటే దొంగతనం చేయాలా.
హ్మ్. హ్మ్.
ఈ రెండో మార్గాలు.
హ్మ్.
అది
సరే. సరే. సరే అండి. ఫైనల్‌గా మీరు రెండు మాటలు చెప్పండి అయ్యా, మీ ఆలోచన. ఆయన వేలో ఆయన చెప్పారు.
అవి ఉన్నది చెప్తామండి.
సరే, ఆయన వేళ ఆయన చెప్పాడు. కానీ రాజధాని విషయానికి వస్తే రాజధాని విషయానికి వస్తే రాజధాని కట్టాలంటే మామూలుగా చిన్న విషయం కాదు.
ఆ! రెండు మాటలు. ఆ! రాజధాని విషయం ఏంటి డిస్కషన్? ఆ! ఆ! ఆ!
ఒక రాజధాని కట్టాలన్నా లేదా ప్రాజెక్టులు కట్టాలన్నా చిన్న విషయాలు కాదు.
హ్మ్. హ్మ్.
రాజధాని పది సంవత్సరాల టైంలో రాజ్ chandrababu నాయుడు గారు ఎందుకు రావాల్సి వచ్చింది? ముందుగా పది సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా ఉండొచ్చు అని చెప్పారు కదా.
హ్మ్. హ్మ్.
మరి పది సంవత్సరాలు రాజధాని ఉమ్మడి రాజధానిగా ఉండి ఆయన ఆయనే ఉండొచ్చుగా, మీరు ఎందుకు ముందుకు రావాల్సి వచ్చింది?
హ్మ్. హ్మ్.
అదేదో సొంత విషయాలకు వచ్చేసి ఆడ పొలాలు కొని ఇది
ఆ! ఆ!
ఒక్క విషయము మనం మా
ఇక్కడ
హ్మ్.
చెప్పు,
సరే, ప్రజానీకానికి మీరు చెప్పదలుచుకున్న మాటేంది?
నేను నా నా గురించి కాదు, నా పిల్లల భవిష్యత్తు ఏంటి?
రాజకీయానికి, ప్రజానీకానికి మీ యొక్క ఆలోచన ఏంది? ఏం చేస్తే బావుంటుంది?
సంక్షేమ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు
ఫైనల్‌గా.
రకాలు లేవు, కంపెనీలు లేవు, వాడు
పునరుద్ధరిస్తూ
ఆ!
చదువుకున్నాడు, ఏడికి పోవాలా?
పిల్లల చదువుల కోసం ఎక్కువ ఇంకా ఎక్కువ ఖర్చు పెడుతూ
ఆ! ఆ!
ఈ మిఠాయి కొట్టి పెట్టిండు, ఒకటికి నాలుగు పెట్టి
ప్రజల్ని
హ్మ్.
కొనుగోలు అయితే
మంచి మార్గంలో నడిపించాలి. ఏ ప్రభుత్వమైనా సరే మంచి మార్గంలో నడిపించాలి.
హ్మ్.
పది కాలాల పాటు ప్ర ప్రజల గుండెల్లో నిద్రపోవాలంటే మంచి కార్యక్రమాలు సర్ చేయాలని నా సందేశం.
హ్మ్. హ్మ్. సరే అండి.
జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి, రాబోయే రాబోయే ముఖ్యమంత్రులు కూడా నా సందేశం అది.
ఆ! హ్మ్. హ్మ్.